Hi friends, welcome to Vani Ruchulu. Mulakkada mamidikaya curry తయారు చేసుకోవడం ఇది ట్రెడిషనల్ రెసిపీ అండి. అలాగే ఆంధ్ర స్పెషల్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది వేడిగా రైస్ లైక్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇప్పుడు ములక్కాడలు మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి తెచ్చి ఒకసారి ట్రై చేసి వేడిగా రైస్లోకి సర్వ్ చేసుకోండి. ఇక్కడ ఒకటి మామిడికాయని తీసుకొని చెక్కు తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు ములక్కాడలు తీసుకొని ఈ విధంగా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. కర్రీని ప్రిపేర్ చేయడానికి ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి అందులోకి 2 కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, అలాగే 4 కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసి ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీదనే దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనం ముందే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాని ఒకటి యాడ్ చేసుకొని, అలాగే పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి టమాటా ముక్కలు మెత్తబడి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ములక్కాడ ముక్కల్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని ఇక్కడ ఉప్పు కారం అంతా కూడా ములక్కాడ ముక్కలకి పట్టే విధంగా ఆయిల్లో బాగా వేయించాలి. ఇలా వేయించిన దాంట్లోకి ఇక్కడ కొద్దిగా చింతపండు రసం యాడ్ చేయాలండి, ఎక్కువ యాడ్ చేయకూడదు. మనకి మామిడికాయ అనేది పులుపు ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొద్దిగా యాడ్ చేశాక 350 ml వాటర్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసింది గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకొని ములక్కాడ ముక్కలు ఉడకడానికి మూత పెట్టి ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. 15 మినిట్స్ తర్వాత మనం ఇక్కడ చెక్ చేస్తే కనుక ములక్కాడ ముక్కలు అనేటివి మనకి మెత్తగా ఉడుకుంటాయి. మామిడికాయ ముక్కల్ని ముందే యాడ్ చేయకూడదండి, ముందే యాడ్ చేస్తే ఎక్కువగా ఉడికిపోతుంది. ములక్కాడ ముక్కలు ఉడికిన తర్వాత ఇక్కడ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసి అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం మామిడికాయ ముక్కలు 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, మనకి మెత్తగా ఉడుకుతుంది. ఇలా మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకి కర్రీ అనేది దగ్గరకు పడుతుంది. అలాగే మామిడికాయ ముక్కల్ని కూడా ఒకసారి చెక్ చేసి చూద్దాం. ఇక్కడ మామిడికాయ ముక్కల్ని చెక్ చేసుకుంటే కనుక మనకి మెత్తగా ఉడుకుంటాయండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు కర్రీని స్టవ్ ఆపేసుకొని వేడిగా రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, మనకి mulakkada mamidikaya curry తొందరగా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది వస్తాయి.